స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరులు సంభవిస్తున్నందుకు షేక్ సల్మా మాట్లాడుతూ పోతిరెడ్డిపాలెం వారధి సెంటర్ నందు మా పూర్వీకులకు చెందిన ఆస్తిని మా బంధువులు కొంతమంది దౌర్జన్యం చేస్తూ మాకు రావాల్సిన ఆస్తిని రానివ్వకుండా అడ్డుకుంటున్నారని మా తాత ఆస్తిని మా బంధువులు కొంతమంది మా తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత మాకు చెందకుండా అడ్డుకుంటున్నారని కావున అధికారులు విచారించి న్యాయం చేయవలసిందిగా విజ్ఞప్తి చేశారు నా పేరు సల్మా మాది వారాది సెంటర్ కోటిరెడ్డి పాలెం మా అమ్మ పేరు మీరాంబి మా నాన్న పేరు కాదర్ బాష ఇద్దరు చనిపోయారు మా అమ్మ తరఫున మాకు ఎవరు లేరు మా తాతయ్య కాని కాలం చేశారు అందరూ చనిపోయేసరికి ప్రాపర్టీ వాల్యూ పెరిగింది నాకు మా తమ్ముడికి రావాల్సిన ఇల్లు కొలం వాల్యూ ముంచు నుంచిగా మూడు కోట్ల వరకు ఉంది దాన్ని మమ్మల్ని అడ్డు తొలగించుకోవడానికి మా బాబాయ్ మమ్మల్ని ఇబ్బందులు చాలా ఇబ్బందులు విడిచేశారు ఇప్పుడు ప్రజెంట్ నేను పని చేసుకుంటూ మా తమ్ముని చదివించుకుంటున్నాను ఈ విషయంపై మాకు మామ వరసై వాళ్ళని ఈ విషయం అంతా చెప్పి వాళ్ళని మాట్లాడిపిస్తే వాళ్ళ పైన దౌర్జన్యం చేశారు ఇప్పుడు ప్రజెంట్ ఒక రాజకీయ నాయకుడి ఇప్పుడు ఈ విషయం ఈ విషయం చెప్పిన తర్వాత ఒక రాజకీయ నాయకుడు అండ తీసుకొని జియావుల్ హక్ ఈయన అండ తీసుకొని ఈ రాజకీయ నాయకుడు జియావుల్ హక్ అతన్ని తీసుకొని వచ్చి ప్రతి దగ్గరికి నేను కంప్లైంట్ ఇచ్చిన ప్రతి దగ్గరికి పెద్ద మనుషులు అక్కడ తీసుకొచ్చి మమ్మల్ని మేనేజ్ చేస్తుంటే అతని గురించి ఎంక్వైరీ చేయగా ఇలా సెటిల్మెంట్ ప్రాబాయ్ మహబుల్లా దగ్గర నుంచి జియావుల్ హక్కు దగ్గర నుంచి మాకు ప్రాణహాని మా అత్త మా చిన్న ఈ నడ్డం పెట్టుకొని అతని ద్వారా మమ్మల్ని అడ్డు తొలగించుకోవాలని చూస్తున్నారు ఇంతకు ముందు ఇదే విధంగా నవంబర్ టెన్త్ ట్వంటీ ట్వంటీ టూ లో పోవూర్ ఇలా మా ఇంటి తాళాలు తీసుకొని దౌర్జన్యం చేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అప్పుడు కోగురేసేగా ఉన్న ఆయన మమ్మల్ని ఫార్మాలిటీ కని చెప్పి సంతకాలు తీసుకున్నారు దాని తర్వాత ఎటువంటి యాక్షన్ జరగలేదు ఇలా వీటిని అర్థం పెట్టుకొని ప్రతి దగ్గర మేనేజ్ చేసి ఇలానే ఒక మూడు సంవత్సరాల నుంచి మమ్మల్ని చాలా ఇబ్బందికి గురి చేస్తున్నారు మా వెనకాల జడ్జి ఉన్నారు ఇలా రాజకీయ నాయకులు బెదిరింపలు చేస్తున్నారు ఇప్పుడు మాకు ఎవరు అండలేక మేము ఇబ్బంది పడుతున్నాం ఇలా అధికారులు దీనిపై స్పందించి మాకు తగ్గు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం